You had fun? That's Shweta Dance Therapy. We are Team Vitamin F3.
ఈ రోజైతే మన బీచ్ రోడ్ లో డిసెంబర్ 15th navy marathon అయితే జరిగింది. మనతో పాటు చాలా మంది యువత, అలాగే వయసు పైబడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ యొక్క మెడల్స్ అయితే ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ మెడల్స్ గా అయితే చాలా మందికి ఇచ్చారని అంటున్నారు. సార్, నీ వయసు ఎంత?
11.
11? ఎన్ని కిలోమీటర్లు రన్నింగ్ చేసావు?
10.
10 KM చేసావా? ఈ అబ్బాయి వయసు చాలా తక్కువ, కానీ ఈ అబ్బాయి మాత్రం క్లాప్స్ కొట్టచ్చు. 10 కిలోమీటర్లు పరిగెత్తడానికి ఇది ప్రతి ఒక్క కుర్రోడు కూడా ఇలాగ స్పోర్ట్స్ లో అయితే మాత్రం ముందుకు ఉండాలి. సార్, మీ వయసు ఎంత సార్?
34 years.
34 years.
Yes.
మీరు కూడా 10 KM చేశారు సార్?
నేను 5 KM.
మీరు 5 KM. మీరు సార్?
శ్రీనివాస్ నా పేరు, ఏజ్ 37, 5K finish అయింది.
5K చేశారు. మేడం?
10K.
10 KM చేశారా? చూసారు కదా, ఆడవాళ్ళు మేము మగవాళ్ళకి ఏ విషయంలో కూడా తక్కువ కాదనేసి నిరూపించారు ఈవిడైతే మాత్రం. నీ వయసు ఎంత పాప?
13.
13. ఎన్నో క్లాస్?
8th.
8th class చదువుతుందంట. ఎన్ని కిలోమీటర్లు చేశారు?
5.
Very good. Sir, మీరు?
నేను కృష్ణ, నేను కూడా 5K finish చేశాను.
5K. మీరు?
5K complete చేశాను.
దినేష్ భాయ్ 5 KM.
5 KM చేశారా? మీరా?
సాయి కుమార్ 10 KM చేశాను.
సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో అయితే మాత్రం మెచ్చుకోవాలి. స్పోర్ట్స్ యాక్టివిటీస్ అనేది పిల్లలకి ఖచ్చితంగా ఉండాలి కదా సార్?
100% ఉండాలి సార్. ఈ రోజు బాడీ ఫిట్నెస్ కానీ, మన వెల్త్ కన్నా హెల్త్ ఇంపార్టెంట్.
అవును.
హెల్త్ ఉందంటే వెల్త్ ఆటోమేటిక్ మనం ఎర్నింగ్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా వ్యాయామం చేయాలని నా suggestion.
Okay, thank you, thank you so much sir. ప్రతి పాల్గొన్న ఈ మారథాన్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఫినిషింగ్ ఎవరైతే చేశారో అందరికీ
ఫినిషర్స్ ఇచ్చారు, 1, 2, 3 ప్రైజెస్ ఇచ్చారు. ప్రతి వాళ్ళకి స్పోర్టివ్నెస్ గా, అంటే నెక్స్ట్ మళ్ళీ రావాలని చెప్పి ప్రతి ఒక్కరికి మెడల్స్ అయితే ఇచ్చారు.
Thank you, thank you so much sir.
Thank you sir.
Thank you madam.
Navy vision వచ్చేసి, మారథాన్ విజన్ వచ్చేసి ఫిట్నెస్ గురించి. Every person in Vizag people, it will be have a fitness.
Thank you so much.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.